కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్కు పుష్పగుచ్చం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీతో ముఖ్యమంత్రి. ఇది ఇక్కడ ఏంది, నేనే రాజు నేనే మంత్రి, మరో ఎనిమిదిన్నరేండ్లు ముఖ్యమంత్రి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో లోక్సభతో పాటు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు, మున్సిపల్స్లో డిటెన్షన్లో పాస్ అవుతాం. ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని కేంద్రానికి సిఫారసు చేస్తా. హైదరాబాద్ను బుల్లెట్ ట్రైన్ హబ్గా మారుస్తా. ఢిల్లీలో C M Revanth Reddy chit chat. ఈ మరో ఎనిమిదిన్నర ఏండ్లు బీఆర్ఎస్ ఇటువంటి వార్తలు విన్నప్పుడల్లా ఇంకా పిచ్చి పిచ్చి అయిపోయి రోడ్ల మీదకి వచ్చి బట్టలు చింపుకుంటారు. సరే, ఎనిమిదిన్నర ఏండ్లు ఎనిమిదిన్నర ఏండ్లు ఉండొచ్చు, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, చెప్పలేము. కాకపోతే ఇటువంటి విషయాలలో బీఆర్ఎస్ మొత్తం బట్టలు చింపుకొని రోడ్ల మీద నిలబడే ప్రమాదం ఉన్నది. ఇనుర్రి బీఆర్ఎస్ గులాల్ పార్టీ వాళ్ళు ఇనుర్రి, మంచిగా చెవులు పెద్దగా చేసుకొని ఇనుర్రి. ఇంకా ఎనిమిదిన్నర ఏండ్లు రేవంత్ రెడ్డే ఉంటాడు, ఆయన కాలం కూడా సహకరిస్తుంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా ఒక మాట చెప్పిండు, మేమే అధికారంలోకి వస్తున్నాం, మేమే గెలుస్తున్నామని చెప్పిండు. ఆయన ముఖ్యమంత్రి అయితా అని చెప్పిండు. ఆయన కాలం కూడా అట్లా సహకరించింది. ఇప్పుడు కూడా ఇంకా ఎనిమిదిన్నర ఏండ్లు ఉంటా అంటుండు, ఆయన కాలం సహకరిస్తుంది. దాంతోపాటు ప్రతిపక్షంగా మీరు కూడా అన్నీ మూసుకొని సహకరించాల్సిందే, గుర్తుపెట్టుకోరి. అయితే మామునూరు Airport పనులు ప్రారంభించండి, civil aviation minister రామ్మోహన్ నాయుడుకు సీఎం విజ్ఞప్తి. మూసీ ప్రాజెక్టుకు వంద ఎకరాలు బదలాయించండి, గాంధీ సరోవర్ ప్రాజెక్టుకు శంకుస్థాపన కార్యక్రమానికి రండి, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కు సీఎం రిక్వెస్ట్. కేంద్ర నిధులతో కృష్ణా వికారాబాద్ రైలు మార్గం నిర్మించండి, కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు వినతి వినతి. అయితే ఎక్కడనన్నా ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రితో కంపేర్ చేసుకుంటే కేంద్రాల్లో బీజేపీకి ప్రతిపక్షం కాంగ్రెస్. ఈయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయ్యుండి కూడా కేంద్ర మంత్రులను వస్తే ప్రోటోకాల్ ప్రకారం పోయి కలుస్తున్నాడు, వాళ్ళ దగ్గర పోయి కలుస్తున్నాడు, ఇక్కడికి వచ్చినా కలుస్తున్నాడు. కలిసి మన తెలంగాణకు ఏం కావాలి అనే వినతి పత్రాలు ఇస్తుండు, విన్నవించుకుంటుండు, కోరుతున్నాడు, నిలదీస్తున్నాడు, అన్ని రకాల చేస్తున్నాడు. తెలంగాణకి ఏం కావాలనో అది ఏ ఒక్క పైసా కూడా పోనీయకుండా ఫైట్ చేస్తున్నాడు. గతంలో ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో వండుకొని ప్రధానమంత్రి వస్తే కూడా వచ్చి కూడా స్వాగతం పలకలే, పిలవలేదు, మాట్లాడలేదు. వాళ్ళు ఇస్తే తీసుకున్నాడు, లేకుంటే సపరేట్ కూర్చున్నాడు. అది కాకపోతే అప్పుడు ఉన్న ప్రధానమంత్రితో ఏం ఏం లాలూచిపడ్డా అంటే నోట్ల రద్దు అయినాక ఈ ఇప్పుడు అప్పుడు నయీం కూడా ఎన్కౌంటర్ అయింది. నయీం దగ్గర కూడా లక్షల వేల కోట్లల్లో లిక్విడ్ క్యాష్ దొరికింది. ఆ లిక్విడ్ క్యాష్ అంతా మరి మార్చుకున్నారు అనే ఒక ఆరోపణలు వచ్చినాయి. మరి అప్పుడు మోడీతోని మరి అట్లా ఏమన్నా కుమ్మక్కయ్యి కనుక ఇక మోడీ చెప్పిందే వేదం, ఇప్పుడు మోడీ కనుక ట్రంప్ దగ్గర ఎట్లా మోకరిల్లి సైలెంట్గా ఉంటుండో అప్పుడు కేసీఆర్ కూడా మోడీ దగ్గర గట్లే సైలెంట్ అయిపోయిండని అన్నారు చాలామంది.
Mamunur airport పనులు ప్రారంభించమని చెప్తున్నాడు. చూడుర్రి, ఆలోచన చేయుర్రి. అంటే ఏ ప్రభుత్వంలో ప్రజాపాలనలో ముఖ్యమంత్రి ఎట్లా కష్టపడుతుండు తెలంగాణ రాష్ట్రం కోసము, తెలంగాణ అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ఇవన్నీ పనులు ప్రారంభించండి, నిధులు ఇవ్వండి, రైలు మార్గం నిర్మించండి అని చెప్పేసి ఇవన్నీ అందరిని అడుగుతున్నాడు. గాంధీ సరోవర్ ప్రాజెక్టుకు, ఇప్పుడు మూసీ ప్రాజెక్టుకు వంద ఎకరాలు బదలాయించండి, ఇవన్నీ ఇప్పుడు కేంద్రం వాళ్ళని కూడా అడుగుతున్నాడు. ఎందుకు? ఈయనేమైనా సంపాదించుకుందామనా? కాదు కదా. తెలంగాణని డెవలప్ చేయాలి, తెలంగాణని చరిత్రలో అభివృద్ధి చెందిన రాష్ట్రంగా చూపెట్టాలి, భారతదేశంలో నెంబర్ వన్గా చూపెట్టాలన్న ఒక పట్టుదలతో పనిచేస్తుండు. గతంలో కూడా చెప్పిండు, ఫలానా ముఖ్యమంత్రి పనిచేసిండు ఒక పది సంవత్సరాలు ఎట్లా ఉండంటే అద్భుతంగా పరిపాలించిండు అనేది చరిత్ర నిలిచిపోవాలి అని చెప్పిండు కదా. అదే విధంగా పరిపాలన కొనసాగిస్తున్నాడు. కానీ ఈ ప్రతిపక్షాలు బురద జల్లడం మాని ఇంకా సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది. ప్రజలు కూడా ఒకటి ఆలోచించుర్రి, ఏ ముఖ్యమంత్రి అయితే కష్టపడి పనిచేస్తుండో ఆ ముఖ్యమంత్రి గురించి ఒకసారి ఆలోచించండి. ఈయన ఏం చేస్తున్నాడు, నిత్యం ప్రజలలో ఉంటుండా, లేకుంటే ఈయన ఫామ్ హౌస్ కట్టుకొని సపరేట్గా ఉన్నాయి దోసుకొని ఫామ్ హౌస్లో ఏమైనా దాపెట్టుకుంటుండా అనేది ఒకసారి ఆలోచించండి. మన బడ్జెట్ ఎంత, మన దగ్గర ఉన్న ఎంత ఉన్నది, మన ఆదాయం ఎంత ఉన్నది, మన ఖర్చు ఎంత ఉన్నది, ఏమేమి పథకాలు ఇస్తున్నారు, వీటి మీద ఒకసారి ఆలోచించండి. ప్రతిపక్షాలు బురద జల్లుతూనే ఉంటాయి, ఏమాయా గ్యారెంటీలు, అవేమాయా ఇవేమాయా అంటారు. నీకు లాస్ట్కు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లప్పుడు రైతు బంద్ వేస్తేందుకు పైసలు లేకనే ఔటర్ రింగ్ రోడ్డు తాకట్టు పెట్టి రైతు బంద్ వేసినావు, అది మీ బతుకు. మళ్ళీ ఇప్పుడేమో ఇవేమైనా ఇవేమైనా అని అడుగుతున్నావు. నిజంగా మీకు గనక ఆ గుండె మీద చెయ్యేసుకొని చెప్పురు, ఇప్పుడు ఈ రెండేళ్ల పరిపాలన అద్భుతంగా ఉన్నదా లేదా అనేది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు గుండె మీద చేసుకొని చెప్పాలి. కేసీఆర్కు తెలుసు, ఎందుకంటే ఏం లేకున్నా అప్పుల తెలంగాణను కూడా ఇంత సమర్థవంతంగా పరిపాలిస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఆ సమర్థవంతమైన పాలనను చూసి ఏం మాట్లాడాలో తెలవక బయటికి కూడా వస్తలేడు. అసెంబ్లీకి వస్తే కూడా ఇంత మంచిగా సమర్థవంతంగా పరిపాలిస్తుండు, నేను అసెంబ్లీకి వచ్చి ఇంకా ఏం మాట్లాడతా, మాట్లాడడానికి ఏమున్నది అని చెప్పేసి కేసీఆర్ బయటికి రాలేకపోతున్నాడు. ఆయన ఇక ఈ అందుకని ఇక ఈ ఇళ్ళని దోలిండు, వీళ్ళని ఈ జోగాన్ని బాగానే దోలితే వీళ్ళు ఎంతసేపటికి ఇక బురద చల్లుకుంటూ తిరుగుతున్నారు. కేసీఆర్కి అర్థమైంది ఎంత సమర్థవంతంగా పరిపాలిస్తున్నాడో, రేవంత్ రెడ్డి ఎంత సమర్థుడు అనేది కేసీఆర్కి తెలుసు. ఇప్పుడు ఎక్కడనైనా మైదానాలలో ఇద్దరు ఆటగాళ్ళు కొట్లాడుతుంటే ఒక ఆటగానికి ఎదురుంగున్న ఆటగాని బలమేందనేది తెలుస్తుంది, ఇది గెలుస్తాడా ఓడతాడా అనేది ఆటగానికి ఆటగానికే తెలుస్తుంది. అట్లనే ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి విలువ తెలుస్తుంది కాబట్టే సైలెంట్గా ఫామ్ హౌస్లో కూర్చున్నాడు. లేకుంటే ఆయన కూడా వచ్చి కూర్చునే మొగోడేం కాదు, తెలుసు రేవంత్ రెడ్డి ఎంత సమర్థుడో, ఎట్లా పరిపాలిస్తున్నాడో ఆయనకు అర్థమయ్యే ఇక చెప్పడానికి మాట్లాడడానికి ఏం మాటలు లేవని కూడా అసలు బయటికి వస్తలేడు. ఇది వాస్తవం అసలు.